విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టుడై ఉండుట అసాధ్యము. ఇక్కడ ఏం చెప్తున్నాడనంటే విశ్వాసం. విశ్వాసం అంటే నమ్మకం. ఎవరి మీద నమ్మకం? అమ్మో నమ్మకం ఉంచాలండి అంటారు మనుషులు చాలాసార్లు. నమ్మకం ఉంచాలండి, మీరు నమ్మకపోతే ఎట్లా అని అంటారు. ఎప్పుడంటారు? నిన్ను డబ్బులు అప్పు అడగటానికి వచ్చినప్పుడు అంటారు, ఏదైనా నీ వస్తువు అడగటానికి వచ్చినప్పుడు అంటారు. కొన్ని నమ్మకాలు జీవితాలను నిలువునా నాశనం చేసేస్తాయి. ఎందుకని? మనుషులను నమ్మి చేసే ప్రతి పనిలో నిశ్చయముగా దోషం ఉంటుంది. అసలు సమస్య లేదు, అందులో దోషం ఉంటుంది. దేవుని వాక్యం ఏం చెప్తుందనంటే, నువ్వు మనుషులను నమ్మావు, మోసపోయావు, ఏమైంది చెప్పు? మనుషులు నమ్మితే ఏం చేశారు? మనుషులను నమ్ముకుంటే, అన్నయ్యని నమ్ముకుంటే, తమ్ముడిని నమ్ముకుంటే, అమ్మని నమ్ముకున్నా, నాన్నని నమ్ముకున్నా, లేకపోతే నలుగురు ఉన్నవాళ్ళని నమ్ముకున్నా నట్టేట ముంచుతారు. కానీ అసలు దోషము లేని నమ్మకం ఎక్కడండి మనం నమ్మగలిగేది అని అంటే దేవుడి దగ్గర మాత్రమే ఉంటుంది. చాలామంది ఏం చెప్తారంటే మనుషులను నమ్మటం అనేది ఈ మనుషులకు ఉన్న అలవాటు. అందుకని దేవుడు ఏమంటున్నాడు అంటే ఇక్కడ పరిశుద్ధ గ్రంథంలో, నువ్వు మనుషులను నమ్ముట కంటే, ఈ లోకంలో పవర్ ఉన్నటువంటి రాజులను నమ్ముట కంటే, వాళ్ళని ఆశ్రయించటం కంటే యెహోవాని ఆశ్రయించటం మేలు. మీరు ఏదైతే ఆశపడుతున్నారో, ఏదైతే దేవుడు ఇస్తాడని నమ్ముతున్నారో దాని యొక్క నిజమైన స్వరూపం నీ విశ్వాసంలో దాగి ఉంటుంది. అంటే నీవు దేవుడిని ఎప్పుడైతే నమ్ముతావో అవి నీకు ఖచ్చితంగా అనుగ్రహించబడతాయి. దేవునికి స్తోత్రం కలుగును గాక.
పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ జరుగు స్థలముల వివరములు.
రాజమండ్రిలో మే నెల 26వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Lutheran church ground, Jampeta, Apsara theatre దగ్గర, రాజమండ్రి. అనంతపురంలో మే నెల 26వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Shri Padmavathi function hall, old Ramana Ramesh theatres, Anantapuram.
గుంతకల్లులో మే నెల 27వ తేదీ మంగళవారం ఉదయం 8:30 గంటల నుండి జరుగును. స్థలం మహేంద్ర కళ్యాణ మండపం, Tilak Nagar, SLV theatre road, Guntakal. వినుకొండలో మే నెల 27వ తేదీ మంగళవారం ఉదయం 8:30 గంటల నుండి జరుగును. స్థలం గంగినేని గార్డెన్స్, నరసరావుపేట రోడ్, పల్నాడు జిల్లా, వినుకొండ.
సహోదరి గారి పేరు పిచ్చమ్మ గారు. వీరిది కొమిరెడ్డిపాలెం అనే గ్రామం. వీరికి ఎన్నో సంవత్సరాలుగా క్యాన్సర్ అనేది ఉందంటండి. అయితే వైద్యుల దగ్గరికి వెళ్ళారట. వైద్యులు చెప్పారట, క్యాన్సర్ మందులు వాడటమే తప్ప నీకు అనేది ఉపశమనం ఉండదు అనేది చెప్పారట. సహోదరి గారు టీవీలో చూసి ఒక పరిశుద్ధాత్మ అభిషేక అంజూరు పండుగ వినుకొండ ప్రాంతంలో దైవజనులు పాస్టర్ ప్రభుకిరణయ్య గారు ఇక్కడ నిర్వహిస్తున్నారని తెలుసుకొని ఇక్కడికి వచ్చారట. వచ్చినప్పుడు ఆరాధనలో పాల్గొని దైవజనులకి చెప్పిందంట ఆ విషయాన్ని. బ్రదర్, నాకైతే క్యాన్సర్ వ్యాధి ఉంది, నా కొరకు ప్రార్థన చేయమన్నప్పుడు దైవజనులు ఆయన యొక్క హస్తము ఈమెపై ఉంచి ప్రార్థన చేసి ఒకటే చెప్పారంట, 7 మాసాలు క్రమం తప్పకుండా రండి, ఎలాంటి వ్యాధి అయినా దేవాతి దేవుడు తీసివేస్తాడని చెప్పారట. ఆ మాదిరిగా ఈమె యొక్క సహోదరి ప్రార్థన చేయించుకుంది. విశ్వాసంతో ఒకటే తీర్మానం చేసుకొని వెళ్ళింది. దేవాతి దేవుడు 7 మాసాలు రాగా నన్ను స్వస్థపరిచాడు. గతంలో ఉన్న నొప్పులన్నీ ఎటుపోయాయో తెలీదు, దేవాతి దేవుడు నన్ను స్వస్థపరిచాడని సహోదరి గారు సాక్ష్యం ఇస్తూ ఉన్నారు. దేవుడు మీ ఆరోగ్యం పట్ల చేసిన మేలులను బట్టి బిగ్గరగా చప్పట్లు కొడదాం.
పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ జరుగు స్థలముల వివరములు.
విజయవాడలో జూన్ నెల 2వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం హనుమంతరాయ గ్రంథాలయం, ఏలూరు లాకుల సెంటర్, గాంధీనగర్, విజయవాడ.
ఖమ్మంలో జూన్ 4వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం మంచికంటి భవన్, సిపిఎం ఆఫీస్ ప్రక్కన, ఎన్ఎస్టి రోడ్, ఖమ్మం.
సూర్యాపేటలో జూన్ నెల 4వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం శ్రీలక్ష్మి గార్డెన్స్, సద్దుల చెరువు ప్రక్కన, గోదావరి రుచుల హోటల్ వెనుక, హైదరాబాద్ హైవే రోడ్, సూర్యాపేట, తెలంగాణ.
ఆత్మకూరులో జూన్ 5వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం డైమండ్ ఫంక్షన్ హాల్, బస్టాండుకు దగ్గరలో, నంద్యాల టర్నింగ్ వద్ద, ఆత్మకూరు.
రేపల్లెలో జూన్ నెల 6వ తేదీ శుక్రవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Veeravalli Kotaiah function hall, Uppudi road, Bapatla జిల్లా, రేపల్లె. Addada లో జూన్ నెల 8వ తేదీ ఆదివారం ఉదయం 9 గంటల నుండి జరుగును. స్థలం Siluva Mission స్వస్థతశాల, గుడివాడ పామర్రు మధ్యలో, Addada.
ఒంగోలులో జూన్ 9వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం కాపు కళ్యాణ మండపం, బస్టాండు దగ్గర, ఒంగోలు.
నెల్లూరులో జూన్ నెల 10వ తేదీ మంగళవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం GPR grand, Muthukuru gate దగ్గర, మినీ బైపాస్ రోడ్, నెల్లూరు.
నంద్యాలలో జూన్ 11వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం JK function hall, Saleem Nagar, municipal office దగ్గర, నంద్యాల.
కర్నూలులో జూన్ నెల 12వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం YMCA ground, Raj theatre ఎదురుగా, RS road, Kurnool.
మిర్యాలగూడలో జూన్ 12వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Miryalaguda function hall, Chennai shopping mall ఎదురుగా, సాగర్ రోడ్, తెలంగాణ.
నర్సరావుపేటలో జూన్ 14వ తేదీ శనివారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Paradise function hall, Ravipadu road, hotel 7 ఎదురుగా, నర్సరావుపేట, పల్నాడు జిల్లా.
మార్కాపురంలో జూన్ 14వ తేదీ శనివారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం శ్రీ గోళ్ల సత్యనారాయణ కళ్యాణ మండపం, ఫ్లైఓవర్ ఎదురుగా, రాయవరం, మార్కాపురం.
గుంటూరులో జూన్ నెల 15వ తేదీ ఆదివారం మధ్యాహ్నం 3 గంటల నుండి జరుగును. స్థలం LEM high school ground, lodge centre, Brodipet, Guntur.
తాడేపల్లిగూడెంలో June 16వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Renuka function hall, flyover bridge ఎదురుగా, కొండయ్య చెరువు రోడ్, కడగట్ల, తాడేపల్లిగూడెం.
వైజాగ్లో జూన్ నెల 17వ తేదీ మంగళవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం సుబ్బలక్ష్మి కళ్యాణ మండపం, శ్రీకన్యా థియేటర్ ఎదురుగా, రైల్వే న్యూ కాలనీ, సుబ్బలక్ష్మీ నగర్.
కాకినాడలో జూన్ 18వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం కొండబాబు గారి కళ్యాణ మండపం, MSN charities ఎదురుగా, జగన్నాథపురం, కాకినాడ.
డోన్లో జూన్ నెల 18వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం లక్ష్మీ ఫంక్షన్ హాల్, కొత్త బస్టాండ్ దగ్గర, డోన్.
మాచర్లలో జూన్ నెల 19వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం మానుకొండ కళ్యాణ మండపం, మున్సిపల్ ఆఫీస్ దగ్గర, మాచర్ల.
పాలకొల్లులో జూన్ నెల 19వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Kirana merchant association building, bus stand వెనుక, శ్రీనివాస డీలక్స్ రోడ్, పాలకొల్లు. పెద్ద డోర్నాలలో జూన్ 19వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం కల్వరి స్వస్థతశాల, పోస్టాఫీస్ వెనుక, కర్నూలు రోడ్, పెద్ద డోర్నాల.
ఏలూరులో జూన్ నెల 22వ తేదీ ఆదివారం మధ్యాహ్నం 2 గంటల నుండి జరుగును. స్థలం Subhalekha convention, Chintalapudi road, Kandrikagudem centre, Eluru.